Hi friends, Vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రం వచ్చేసి సింహాచలంలోని సింహాద్రి అప్పన్న ఆలయం గురించి, ఆలయంలో గంధం అరగదీత ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి simhachalam ఆలయంలో ఈ నెల 10వ తేదీన జరిగే చందనోత్సవానికి ఆలయంలో గంధం అరగదీతను ఆలయ అర్చకులు, వేద పండితులు శనివారం ఉదయం సాంప్రదాయబద్ధంగా ప్రారంభించారు. ముందుగా పూజలు నిర్వహించారు. తొలి విడత అప్పన్న బాబుకు సమర్పించడానికి అవసరమైన 120 కిలోల గంధాన్ని అరగదీసి దానికి సుగంధ ద్రవ్యాలు మిళితం చేసి ఆలయ భాండాగారంలో భద్రపరుస్తారు. చందనోత్సవ రోజున ఈ గంధాన్ని సింహాద్రి అప్పన్నకు సమర్పిస్తారు. ఇది ఫ్రెండ్స్, సింహాచలంలో గంధం ఏ విధంగా అరగదీస్తారు, ఏ విధంగా చందనోత్సవాన్ని భద్రపరుస్తారు అనే దాని గురించి మీ అందరికీ వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై సింహాద్రి అప్పన్నకు జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.